సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఏదైతే మనకు మార్చి నెలలో పెన్షన్లు అయితే ఇచ్చారో ఏకంగా పెన్షన్ డబ్బులతో వెల్ఫేర్ సెక్రటరీ అయితే పరారైపోయాడు అనమాట. డబ్బులు అయితే పట్టుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. అందరూ కూడా పెన్షన్ డబ్బులు తీసుకున్నారు, కానీ ఇలా కొంతమంది అయితే పెన్షన్ డబ్బులు తీసుకోకుండా అయిపోయింది. పల్నాడు జిల్లా దాచేపల్లిలో లబ్ధిదారులకు ఇవ్వాల్సిన పెన్షన్ నగదుతో వెల్ఫేర్ సెక్రటరీ పరారైపోయాడు. వెల్ఫేర్ సెక్రటరీ లక్ష్మీప్రసాద్ బ్యాంకులో పెన్షన్కు సంబంధించిన 38,14,000 నగదును డ్రా చేశాడన్నమాట. ఈ మొత్తాన్ని 8 మంది పంపిణీదారులకు అయితే అందించవలసి ఉంది. అయితే లక్ష్మీప్రసాద్ ఆరుగురికి మాత్రం ఇచ్చి 11,12,500 తీసుకొని పత్తా లేకుండా పోయాడు. దాచేపల్లి మున్సిపల్ కమిషనర్ అప్పారావు ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. దాచేపల్లి పోలీసులు లక్ష్మీప్రసాద్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో పెన్షన్ డబ్బులతో ఉడాయించిన ఈ సెక్రటరీని అయితే ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి, ఎందుకంటే ఆ ఊర్లోని మొత్తం పెన్షన్ లేకుండా అయిపోయారన్నమాట వారందరూ కూడా. సో ఈ విధంగా ఇంటింటికి పెన్షన్లు అనేక అవకతవకలు పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా పట్టుకొని వెళ్ళిపోతున్నారని చెప్పేసి ప్రతి నెల కూడా ఎవరో ఒకరు అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నారన్నమాట. అసలు వీరు ప్రభుత్వ ఉద్యోగులా లేకపోతే బయట వ్యక్తులా అన్నట్టుగా తయారైందని చెప్పేసి పెన్షన్ లబ్ధిదారులు అయితే వాపోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.